Thank you అండి ఈ అవకాశం ఇచ్చినందుకు. 2008 నుంచి ఇక్కడ పత్రిజీ గారు అవకాశం ఇచ్చారు. ఈ గ్రౌండ్లో ఒక అటవీ ఏం లేదు అప్పుడు, జీరో. అక్కడి నుంచి ఈ రోజు వరకు ఈ స్టేజ్ మీద పనిచేస్తున్నామంటే పత్రి గారి ఆశీస్సులే మాకు. తర్వాత ఆ రోజున్న గోగినేని సురేష్ గారు ఎప్పుడూ సపోర్ట్ చేసేవాళ్ళు మాకు. తర్వాత ఇప్పుడు భాస్కర్ రెడ్డి సార్. మేము ఎప్పుడు కూడా మేము ఏది చెప్పినా మేము చేయడానికి సిద్ధంగా సార్. ఇన్ని రోజులు మేము ఇది చేస్తాము అది చేస్తామని చెప్తున్నాము, ఇక్కడి నుంచి మేము అలా చెప్పదలుచుకోలేదు. మీరు ఏం చెప్తారో చెప్పండి, మేము అది చేయడానికి సిద్ధంగా ఉన్నాం అంతే. ఎందుకంటే టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, రకరకాల ఇష్యూస్ ఉండొచ్చు. మాకేదో చెయ్యాలి, పత్రిగారు చెప్పారు మాకు ఇది చెయ్యాలి అని చెప్పేసి ఒక ఆలోచన, జోష్ ఉంటా ఉంటుంది కామన్గా. కానీ అక్కడ ఉన్న వాస్తవాలకి కొన్ని ఇబ్బందులు ఉంటాయి కాబట్టి మరి వారు ఎందుకు ఇది చేస్తున్నారో తెలీదు. అయినా కానీ భాస్కర్ రెడ్డి సార్ ఏది చెప్పినా కానీ మేము చేయడానికి ఈ రోజుకి మాటిస్తున్నాను నేను. మాకు ఈ అవకాశం ఇంత అద్భుతంగా ఇన్ని సంవత్సరాల నుంచి 12 సంవత్సరాలుగా ఇక్కడ ఈ ప్లాట్ఫామ్ మీద ఈ గ్రౌండ్లో వర్క్ చేస్తున్నామంటే ప్రతి ఒక్కరూ ఇక్కడ సాంబశివరావు గారు, రాంబాబు గారు అండ్ శ్రీరామ్ గారిని ప్రత్యేకంగా చెప్పాలి. ఆయన్ని తట్టుకోవడం మామూలు కష్టం కాదు, కానీ ఆయన్ని తట్టుకొని మేము పనిచేస్తున్నామంటే చాలా వండర్ఫుల్, మాకు చాలా ఇదనమాట. మరి దామోదర్ గారు, అట్లా మా అందరి టీం గ్రౌండ్ వర్క్లో సురేష్ బాబు గారు, నరసింహులు గారు, అంటే మేము అందరం కూడా 3 నెలల నుంచే ఇక్కడ వర్క్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. దాని వెనకాల కష్టం ఎవరికి తెలియదు. ఈ 10 రోజులే చూస్తారు కానీ దీని వెనకాల ఎన్ని ఆలోచనలు ఉంటాయి, ఎంత ఇది చేస్తే ఇంతమందికి మనము అకామిడేట్ చేయటం కానీ, వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవడం, భోజనాల దగ్గర కానీ ప్రతి ఒక్కటి మనము ఆ ప్లానింగ్లో చేసుకుంటూ చేసుకుంటూ మార్పులు ఇన్ని సంవత్సరాల్లో ఈసారి నేను గమనించింది ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా ఒక వండర్ఫుల్ పాజిటివ్ మాట వచ్చింది. అకామిడేషన్స్ దగ్గర కానీ, అరేంజ్మెంట్స్ దగ్గర కానీ, భోజనాల దగ్గర కానీ ప్రతి దగ్గర కూడా 100కి 100% మార్క్స్ ఇచ్చారు. ఆ క్రెడిట్ అంతా కూడా గోస్ టు ట్రస్ట్. ఆ ట్రస్ట్ సభ్యులు భాస్కర్ రెడ్డి గారు కానీ, శ్రీరామ్ గారు కానీ, ప్రతి ఒక్కరు, మన మారం సారు, అట్లా ప్రతి ఒక్కరూ కూడా అందరు ఆలోచనలు కలిపి ఇక్కడ పనిచేయడం జరిగింది. ఎస్పెషల్లీ ఇంకొక క్యాండిడేట్ మాధవి మేడం. మాధవి మేడంని కూడా మేము అంత హ్యాండిల్ చేసుకుంటున్నామంటే ఇప్పుడే చెప్పారు ఇందాక స్టేజ్ మీద ఫ్రెండ్షిప్, ఆ ఫ్రెండ్షిప్పే మా అందరినీ ఇక్కడ ఏకతాటి మీద నిలబెట్టి పనిచేస్తుంది. అది thank you అండి, thank you. మేము ఎప్పుడైనా కానీ మీకు సిద్ధంగా ఉన్నాం సార్, మీకు మీరు ఏది చెప్పినా కానీ మేము పనిచేయడానికి.